Chittoor update news కి స్వాగతం. ప్రపంచ మామిడి దినోత్సవాన్ని పురస్కరించుకుని మామిడి రైతు మహాజన సభను మంగళవారం చిత్తూరు జిల్లా పరిషత్ పాత సమావేశ మందిరంలో మామిడి రైతు నాయకులు, రైతులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ మరియు పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ మురళి ముఖ్య అతిథులుగా పాల్గొని రైతులను ఉద్దేశించి మాట్లాడారు.
కాబట్టి మనం పదిన్నరకే రమ్మన్నాం. కానీ ఒక ప్రత్యేక పరిస్థితుల్లో మనకు ఉన్నటువంటి ఇద్దరు అధికారులు.
ఇక్కడ చిత్తూరు జిల్లాలో మనకు మెయిన్ గా ఉండేది పాడి.
పెడతామని చెప్పి మేము డిస్కస్ చేసి రైతుల కోసం పోరాడాలి. భూమి లోపల సారాన్ని, భూమి నుంచి ఆకాశం మధ్య.
కష్టాలు అన్నీ తెలిసిన వ్యక్తిగా చాలా చక్కగా మేమేమైతే చెప్పాలో అవన్నీ కూడా మదన్న చెప్పాడు కాబట్టి మీరందరూ చక్కగా విన్నారు. నేనైతే కట్టే కొట్టే తెచ్చ మూడు మాటలు చెప్పదలుచుకున్నా. నన్ను ఈ ఒక రైతులకి మామిడి ఇన్వాల్వ్మెంట్ చేసినప్పుడు నేను మా మురళన్న కలెక్టర్ గారు కూర్చొని మాట్లాడిన సందర్భాల్లో, నేను రైతు కుటుంబం నుండి వచ్చిన, కాకపోతే మాది పౌల్ట్రీ. పౌల్ట్రీకి ముందు చెరుకునేది కానీ చిన్నప్పుడు అవి ఎన్నో చిన్నప్పుడు జ్ఞాపకాలు. తర్వాత కాలం రకరకాలుగా ఈ ఊరు నుండి వేరే ఊరికే తీసుకెళ్లిపోయింది. తర్వాత వచ్చినాక ఈ మామిడి గురించి రెండు మూడు మీటింగ్లు చేసిన తర్వాత నాకు మనసులో ఎక్కడో ఒక గట్టి సంకల్పం, నేను పుట్టింది జనవరి పదహైదు, అట్లీస్ట్ పదహైదు రూపాయలు తీసి ఇచ్చేద్దాం ఏమన్నా కానీ రైతులకి అని చాలా సందర్భాల్లో మాట్లాడి మన అచ్చెన్నాయుడు గారికి నాకు ఆయనకున్న సాన్నిహిత్యంతో రాత్రి అయితే ఫోన్ చేసేవాడిని, అలా ఏమైనా కానీ పదహైదు రూపాయలు వచ్చేటట్టు చేయాలి అని. మా కలెక్టర్ గారు కూడా అంతకంటే మేమన్నా ఒకవేళ అధికారంలో ఉండి పవర్లో ఉన్నా ఆయన ఒక అధికారి అధికారికి మించి మిమ్మల్ని ప్రేమించాడు. నా జీవితంలో ఏ అధికారి కూడా ఇది తన పని అని రైతుల పనిని చాలా చక్కగా చేశాడు, చాలా పోరాడాడు. ఈ ఇండస్ట్రీస్ వాళ్ళు పోయి కానీ అబద్ధాలు చెప్తే ఆ ఫ్యాక్టరీలన్నీ కూడా విజిట్ చేశాడు. విజిట్ కాదు, షోగా విజిట్ చేసేది కాదు, పుస్తకాలు తీసి పోయిన సంవత్సరం ఎంత కమ్మినావు, ఇప్పుడు నీ దగ్గర ఉన్న స్టాక్ అమ్మిందా, అమ్మకుండా ఉండే స్టాకా, అమ్మేసిన స్టాక్ నాకు చూపించి తప్పుడు లెక్క ఏమైనా చెప్తున్నావా, ఒక సిబిఐ సిఐడి అధికారి మాత్రం మన చిత్తూరు జిల్లా కలెక్టర్ తనిఖీ చేశాడు.
సో ఒక అధికారి అంతలా కష్టపడుతుంటే మీరేసిన ఓట్లు, మీరిచ్చిన భిక్ష మాకు ఈరోజు ఈ అధికారం. మేమేం చేయాలి? కొట్లాడి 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 అట్లీస్ట్ ప్రభుత్వం నాలుగు రూపాయలు ఇచ్చే రెడీ అయితే ఫ్యాక్టరీ వాళ్ళని ఎనిమిది రూపాయలు ఇచ్చి తీరాలి అని చెప్పినాం. దాంట్లో కొందరు మా పైన అలిగి ఉండారు, కొందరు ఏం మాకు అక్కడ నాలుగు రూపాయలకి ఐదు రూపాయలకి దొరికితే ఈ ఎమ్మెల్యే కలెక్టర్ చేరి అంత ఇంతి అంట రైతులకు ఫస్ట్ టైం ఏంది ఇది, గత ప్రభుత్వంలో ఎవరు మమ్మల్ని అడగలే, మేము చెప్పిందే రాజ్యం, మేము చేసిందే రాజ్యం, ఈ అధికారం టీడీపీ వస్తే ఎంత చోపు ఇటువంటి కార్యక్రమాలు అన్నట్టుగా ఒకరు ఇద్దరు మాట్లాడారు. మీటింగ్ అయిపోయిన కలెక్టరేట్ నుండి వెళ్ళిపోయాక అయితే వాళ్ళందరికీ ఈరోజు మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నా, నేను ఒక్కొక్కసారి కొంచెం తుగ్లక్ పరిపాలన బాగా చూసేవాడిని టీవీలో. మైసూర్ మహారాజుది ఆ టిప్పు సుల్తాన్తో పాటు ఇది కూడా ఎక్కువ అక్బర్ బీర్బల్ కథలు వినేవాడిని. అట్లా నాకు కొంచెం క్రాక్ కూడా ఉంది. రైతులకు ఏమైనా ఇబ్బంది పెడతాడేమో ఇప్పుడు కానీ మనం ఎక్కువగా ఫ్యాక్టరీ వాళ్ళని ఒత్తిడి తెస్తే పాపం రోడ్లలో లారీలు, ట్రాక్టర్లు గంటలు గంటలు రోజులు రోజులు నిలిచిపోయి వాటిని ఆనందపడుతూ కొంత రీల్స్ వేసేది. రైతులు కష్టపడి ట్రాక్టర్ తెచ్చిపెట్టంటే వాళ్ళు రీల్ వేసుకునేది రైతుల కష్టాలను కూడా. సరే, ఇవన్నీ చూసి నేనేమన్నా టకటకని మా ఊర్లో చెప్పో, లేదా ఇంకా ఇద్దరు ముగ్గురికి చెప్పో, మంత్రులకు చెప్పో, ఈ ఫ్యాక్టరీల పైన ఏమన్నా రైడ్లు చేపించి వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టినా మీకు న్యాయం చేయాలని అనుకున్నా. బట్ ఈ టైంలో మనం ఏమైనా చేస్తే రైతుల దగ్గర మామిడి కొనలేదు అనుకో, రైతులంతా నష్టపోతారని కొంచెం ఆలోచించి తెలివైన పని తెనాలి రామలింగం లెక్క కొంచెం ఆలోచించిన. ముందు రైతుల దగ్గర మామిడి కొనేని, రైతులకు ఇబ్బంది లేకుండా పోని, తర్వాత ఎట్లా స్టాక్ ఉంటుంది, ఫ్యాక్టరీ ఎట్లా మన లిమిట్లోనే ఉంటుంది, ఫ్యాక్టరీకి ఏమీ ఉండవు, ఆలు ఉండదు, సూలు ఉండదు, అల్లుడి పేరు సోమలింగం పెద్దగా రాసి పెట్టారు. వేలూరు తమిళనాడు నుండి వచ్చిన కాయని ఆంధ్ర రైతు పేపర్లు పెట్టేసి బిల్లులు చేసుకుంటామని కొందరు పాత గాలి వాసన అంటారు కదా, పుట.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి ప్రజా బంధువులందరికీ నమస్కారం. మీరందరూ ఈరోజు ప్రపంచ మామిడి దినోత్సవం సందర్భంగా ప్రకటించిన పన్నెండు రూపాయల కోసం పోట్లాడుతున్నారు, మాట్లాడుతున్నారు. ఇప్పుడే గంట క్రితం మీ అందరికీ శుభవార్త కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చెప్పాయి. ఒక గంట క్రితం అధికారికంగా ప్రకటన కూడా వెలువడైంది, ఆదేశాలు కూడా రావడం జరిగింది. పద్నాలుగు వందల తొంభై రూపాయల క్వింటాల్ ధర తోతాపురికి కేంద్రం ప్రకటించడం జరిగింది ఆంధ్రప్రదేశ్.
ఒక లక్ష అరవై వేల టన్నుల తోతాపురికి ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ ధరని నిర్ణయించడం జరిగింది. ఈ విషయాన్ని ఇంకా అధికారికంగా ప్రభుత్వం కూడా ప్రకటిస్తుంది. ఇప్పుడే గంట క్రితమే దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు కూడా వెలువడ్డాయి. జాతీయ మామిడి దినోత్సవం సందర్భంగా మామిడి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి తీపి కబురు. ఈ విషయాన్ని మీకు చెప్పడానికి నేను సంతోషపడుతున్నాను. ఎందుకంటే రైతులు ఆలోచన పరులు. ఎంతటి ఆలోచన పరులు అంటే ఇంచుమించు శాస్త్రవేత్తలతో సమానమైనటువంటి అంచనా వేయగలిగినటువంటి వ్యక్తులు మీరు. భూమి సారవంతాన్ని పరీక్ష చేస్తే కానీ నిర్ధారించలేరు శాస్త్రవేత్తలు. కానీ మీరు నాగలబడ్డ దున్ని దీనిలో సారమంతా, దీనిలో నిస్సత్వం ఎంత తేల్చగలిగినటువంటి వ్యక్తులు. ఎందుకంటే భూమి మీద సర్వ హక్కులు మాత్రమే కాదు, సర్వ పరిజ్ఞానాన్ని పొందినటువంటి శక్తి మీకుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు మనతో ప్రయాణం చేస్తున్నారు. అందుకే ఒక ప్రఖ్యాత కమ్యూనిస్ట్ ఒక మాట అంటారు, ఏ నినాదాల వెనక ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో తెలియనంత కాలం ఆ నినాదాలతో వెళ్తున్నటువంటి వారు మోసపోతూనే ఉంటారు. నా కోరిక, నా బలమైన విశ్వాసం, రైతు మోసపోకూడదు.